Hi hello friends, welcome back to my channel. ఈరోజు అయితే నేను జీడిపప్పు ఉప్మా ఎలా చేసుకోవాలో, గ్రీన్ చట్నీ అంటే పుదీనా చట్నీ కాంబినేషన్లో ఎలా చేసుకుంటారో చాలా సింపుల్గా చూపిస్తాను. ఎంతో టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ఫస్ట్ అయితే నేను ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకున్న తర్వాత కొంచెం హీట్ అవ్వగానే కొంచెం జీలకర్ర, ఆవాలు, కరివేపాకు వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత ఆనియన్స్, జీడిపప్పు వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇవి కొంచెం ఫ్రై అవ్వగానే వట్టిమిరపకాయలు రెండు లేదా మూడు వేసుకోండి. కారం తినేవారైతే వారి ఇష్ట ప్రకారం వేసుకోవచ్చు. ఇలా కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత మనము బొంబాయి రవ్వని ఉప్మా క్వాంటిటీని బట్టి మనం తీసుకోవాలి. ఇప్పుడైతే మనం బొంబాయి రవ్వని దీంట్లో యాడ్ చేసుకుంటున్నాము. నేనైతే ఒక గ్లాస్కి కొంచెం తక్కువగానే బొంబాయి రవ్వ తీసుకున్నాను, ఎందుకంటే ఉప్మా చాలా ఎక్కువగానే అవుతుంది బొంబాయి రవ్వతో. ఇలా బొంబాయి రవ్వ వేసుకున్న తర్వాత కొంచెం ఫ్రై చేసుకోండి దొరగా. ఇలా మొత్తం బాగా మిక్స్ చేసుకొని ఫ్రై చేసుకోండి. చాలా టేస్ట్గా ఉంటుందండి జీడిపప్పు ఉప్మా. ఒకసారి అయితే ట్రై చేయండి. అది గ్రీన్ చట్నీతో పుదీనా చట్నీ అండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ చట్నీ ట్రై చేయని వారు ఎవరైనా ఉంటే ట్రై చేయండి. ఇలాగైతే నేను ఫ్రై చేసుకుని సపరేట్గా తీసుకున్న తర్వాత వాటర్ అయితే క్వాంటిటీని బట్టి నేను బాయిల్ చేస్తున్నాను. సరిపడేంత సాల్ట్ వేసుకున్నాను. ఇప్పుడు వాటర్ బాయిల్ అయిన తర్వాత మనము వేయించుకున్న ఉప్మా రవాని దీంట్లోకి యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు మంట సిమ్లో పెట్టేసుకొని చిన్నగా కలిపేసుకోండి. ఇలా బాగా కలిపేసుకోండి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాల వరకు ప్లేట్ మూసేసి వదిలేయండి. ఆ తర్వాత ఉప్మా రెడీ అయిపోతుంది. అంతే అండి, ఎంతో సింపుల్గా ఇలా బొంబాయి రవ్వతో మనం జీడిపప్పు ఉప్మా చేసుకోవచ్చు. ఇప్పుడైతే మనం దీంట్లోకి కాంబినేషన్లో గ్రీన్ చట్నీ చెప్పాను కదా, పుదీనా, పచ్చిమిర్చి, కొంచెం నిమ్మకాయ, కొంచెం ఉప్పు వేసి చేసుకోండి, చాలా బాగుంటుంది. మంచి కాంబినేషన్ చట్నీ అండి ఇది. నార్మల్గా అయితే అందరు పప్పుల చట్నీ చేసుకుంటారు, ఇలా కాకుండా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, మరి నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి.